హాయ్ అండి, welcome to Kokila Krishna channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాల్టి మన వీడియోలో నేను చూపించబోయే ప్లేస్ ఏంటంటే కర్ణాటకలోని అరేబియా సముద్ర తీరంలోని murudeshwar ఆలయం. మేము ఫస్ట్ విజిటింగ్ గోకర్ణకు వెళ్ళాము. అక్కడి నుంచి murudeshwar టెంపుల్కి వచ్చాము. అయితే నేను గోకర్ణ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే murudeshwar టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. ఇది వచ్చేసి గోకర్ణ నుంచి సెవెంటీ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. మేము గోకర్ణలో టెంపుల్స్ అవన్నీ విజిట్ చేసేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. సో అక్కడే భోజనం చేసేసి ఇంకా ఇటు బయలుదేరాము. మొత్తానికి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి. అయితే మనం బస్సులో వస్తే కనుక ఈ ఆర్చ్ దగ్గర డ్రాప్ చేస్తారు. ఇక్కడ నుంచి లోపలికి బస్సెస్ వెళ్ళవు, ఆటోలో వెళ్ళాలి. ఇదే ఓంకారేశ్వర్ టెంపుల్ యొక్క రాజగోపురము. ఈ రాజగోపురానికి రైట్ సైడ్న పెద్ద పార్కింగ్ ప్లేసే ఉంది. ఈ రాజగోపురం హైట్ వచ్చేసి రెండు వందల నలభై తొమ్మిది అడుగుల ఎత్తుందంట, అంటే టూ ఫార్టీ నైన్ ఫీట్. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన గోపురం అంటే ఇది. మేము వెళ్ళినప్పుడు ఈ గోపురానికి పెయింటింగ్స్ వేస్తున్నారు, అందుకే ఆ గ్రిల్స్ అవన్నీ కట్టారు. ఆలయానికి వెళ్ళే మెట్ల దగ్గర రెండు భారీ ఏనుగు విగ్రహాలు ఉంటాయి. టెంపుల్కి ఒక పక్కన అరేబియా సముద్రం ఉంటుంది. పైనుంచి ఈ వ్యూ చూస్తానికి చాలా బాగుంది. మొత్తానికి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అయితే ఈ ఆలయం వచ్చేసి ఒక కొండ పైన ఉంటుంది. ఈ కొండని కందుక కొండ అంటారంట. దర్శనం అయ్యాక కొద్దిసేపు ప్రశాంతంగా గుళ్ళోనే కూర్చున్నాము. ఈ కందుక కొండ పైన చాలా రకాల శిల్పాలను నిర్మించారు. మనం శివుడి పెద్ద విగ్రహం దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇలా కొండపైన ఋషులు చెట్ల కింద కూర్చుని తపస్సు చేసుకున్న విగ్రహాలు కూడా ఉంటాయి. ఇదే ప్రపంచంలోనే రెండో అతి పెద్దదైన శివుని విగ్రహం అంట. ఈ విగ్రహం హైట్ వచ్చేసి నూట ఇరవై మూడు అడుగులు ఉంటుంది. అలాగే ఈ విగ్రహానికి బంగారపు పూత కూడా పూశారు. మేము ఇక్కడికి వీకెండ్ వెళ్ళడంతో జనం మాత్రం చాలామందే ఉన్నారు.
నేను ఇందాక అన్నాను కదా ఈ కొండపైన చాలా రకాల శిల్పాలను నిర్మించారని. అవే ఈ గీతోపదేశం, సూర్యరథం మరియు రావణుడి నుండి ఆత్మలింగాన్ని స్వీకరించిన గణేశుడి విగ్రహం. ఈ కొండపై నుండి సముద్రం చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఈ కనిపిస్తున్న రాజగోపురంలో వచ్చేసి ఇరవై అంతస్తులు ఉంటాయి. దీని పైకి వెళ్ళడానికి రెండు లిఫ్ట్లు కూడా ఉన్నాయి. ఇలా గోపురం పైకి వెళ్ళడానికి లిఫ్ట్లు ఉన్న ఆలయం ఇదొకటే అనుకుంటా. ఈ లిఫ్ట్ ఎక్కడానికి టికెట్ అయితే తీసుకోవాలంట. అయితే దీనిలో పద్దెనిమిదో అంతస్తు వరకు మాత్రమే అలో చేస్తారు. పైనుండి శివుని విగ్రహాన్ని కానీ సముద్రాన్ని కానీ చూడటానికి చాలా బాగుంటుంది. పైనుండి టెంపుల్ వ్యూ మొత్తం కనిపిస్తుంది. ఎంత బాగుందో చూడండి. అలాగే ఇంకొక వైపు వచ్చేసి సముద్రపు అందాలు, కొండలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. దర్శనం అయిపోయి మేము బీచ్ దగ్గరికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయింది. సో ఒక అరగంట అలా అలా తిరిగేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ వచ్చి చూసుకోవచ్చని సరదాగా వచ్చాము.
మహివాన్ని పట్టుకో.
మేము రూమ్ వచ్చేసి బీచ్ సైడే తీసుకున్నాము. సో ఎర్లీ మార్నింగ్ త్వరగా రావడానికి వీలైంది.
పడతావు. ఏయ్ ఊహూ! రిత్యాంష్, చీచి మట్టి మట్టి లే లే.
అసలే మా బక్కబాబు మరీ బక్కగా ఉంటాడు, అలలొస్తే ఎక్కడ కొట్టుకుపోతాడో అని కొద్దిగా దూరంగా నిలబడరా అని చెప్పాను. మా పాప ర్యాంప్ వాక్ మొదలెట్టింది. వేషాలకేం తక్కువ ఉండవు.
సో ఇదండి మా ఓంకారేశ్వర్ టెంపుల్ యొక్క వ్లాగ్. మీకైతే ఈ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఒక షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.